హలో, నేను drnamratha మాట్లాడుతున్నాను. సో మీకు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది ఈ క్యాంప్స్కి కానీ లేదంటే మామూలుగా వచ్చే పేషెంట్స్ కూడా వాళ్ళెవ్వరికీ మీకు ఈ కారణం వలన ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఫలానా కారణం వలన మనకి ప్రాబ్లం ఉంది, హస్బెండ్లో ప్రాబ్లమా, వైఫ్లో ప్రాబ్లమా, లేదంటే ఇంకేదైనా ప్రాబ్లమా, అసలు ఇద్దరిలో ఏ ప్రాబ్లం లేదు, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీనా, ఫర్టిలైజేషన్ ప్రాబ్లమా, ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవాలి. మనకి ఏ కారణం వల్ల ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేది ముందు మీరు డాక్టర్ దగ్గర తెలుసుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు మీరు ఎప్పుడైనా డాక్టర్ని ఎంచుకునేటప్పుడు కార్పొరేట్ సెటప్స్ ఇట్లాంటి వాటిల్లో ఏమవుతుందంటే, ఎప్పుడు ఒకే డాక్టర్ ఉన్నారా, మంచిగా చూస్తున్నారా అనేది ఎంచుకోవాల్సి వస్తుంది. సో సింగిల్ డాక్టర్ యూనిట్కి వెళ్ళినప్పుడు యూజువల్లీ ఎప్పుడు కూడా అదే డాక్టర్ చూస్తూ ఉంటారు కాబట్టి మీకు అంటే ఎక్కువ రికగ్నిషన్ అట్లా ఉంటూ ఉంటుంది. ఎందుకు మీకు ప్రెగ్నెన్సీ ఫలానా దానికి రావటం లేదు అనేది చెప్పరు. గర్భసంచి చిన్నగా ఉందని కానీ, లేదంటే గర్భసంచి బిడ్డని పట్టుకోలేకపోతుందని కూడా మనకి చెప్పరు. గర్భసంచి చిన్నగా ఉంది, లేదు బ్లడ్ సప్లై తక్కువగా ఉంది, లేదంటే మీ ఇద్దరికి అంతా బాగానే ఉంది కానీ ఎందుకు రావట్లేదు ప్రెగ్నెన్సీ అనేది తెలియట్లేదు అంటారు. ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణం 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు రాకుండా ఉండదు కదా. ఏ కారణము లేదనుకోండి 100% ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. కాబట్టి మీరు అక్కడ కరెక్ట్గా కారణాన్ని తెలుసుకోలేదు అనేది అర్థం అనమాట. సో కరెక్ట్గా కారణాన్ని తెలుసుకుని మీకు ట్యూబ్స్లో ప్రాబ్లమా, లేదంటే ఓవరీస్ ప్రాబ్లమా, లేదంటే యూట్రస్ పట్టుకోవడంలో ప్రాబ్లమా, ఎండోమెట్రియం ప్రాబ్లమా, లేదంటే అసలు ఫర్టిలైజేషన్ జరగట్లేదా, హస్బెండ్ యొక్క వీర్యకణాల వలన ప్రాబ్లం వస్తుందా, లేదు జెనెటిక్గా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, దానివల్ల ఎక్కువగా మీకు అబార్షన్స్ అవుతూ ఉన్నాయా, ఇవన్నీ కూడా మీరు చూసుకుని మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే బాగుంటుంది. కొంతమందికి ఐవీఎఫ్ ముందు కొన్ని కొన్ని పరీక్షలు చేయాల్సి వస్తుంది. అన్ని పరీక్షలు కూడా మీలో కూడా తప్పిదం ఉంటుంది, అన్ని పరీక్షలు చేయించుకోరు. ఇవి వద్దులేండి, ఇవి వద్దులేండి, మాకు ఐవీఎఫ్ చేసేయండి అంటారు. ఐవీఎఫ్ అలా చేసేస్తే అయిపోదు. ఐవీఎఫ్ చేసిన తర్వాత ఆ ఫర్టిలైజ్డ్ ఎంబ్రియోని మనం లోపల గర్భాశయం లోపల పొరలో పెట్టినప్పుడు ఆ గర్భాశయం లోపల పొర పట్టుకుంటుందా లేదా, ఇది చాలా ఇంపార్టెంట్ మీకు. సో అది కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఐవీఎఫ్ చేయించుకున్నాక మీరు ఏ విధంగా ఫుడ్ తినాలి, ఏ విధంగా డైట్ తీసుకోవాలి, డైటీషియన్ సలహాలు కానీ, లేదంటే ఎక్కువ స్ట్రెస్ లేకుండా ఉండడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో అందరికీ ఐవీఎఫ్ అవసరమా మేడం అంటే కాదు, అవసరం లేదు. మీకున్న రీజన్ బట్టి ట్రీట్మెంట్ సింపుల్గా మెడికేషన్తో కూడా చాలామందికి ప్రెగ్నెన్సీస్ వచ్చేస్తాయి. కానీ మరీ 8 ఏళ్ళు, 9 ఏళ్ళు, 10 ఏళ్ళు ఉంటే, 10 ఏళ్ళు అయిపోతే మ్యారేజ్ అయ్యి మీ హస్బెండ్కి ఏ ప్రాబ్లము లేకుండా ఉంటే, మరి మీకు ఏ ప్రాబ్లం లేకుండా ఉంటే డెఫినెట్గా మీకు ఫర్టిలైజేషన్ అయిపోవాలి, బిడ్డ డెఫినెట్గా రావాలి. అలా కాకుండా ఇంకా ఏదైనా వేరే ప్రాబ్లమ్స్, మీకు తెలియని ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పగలిగే డాక్టర్ దగ్గరికి వచ్చి మీరు ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకుంటారా, లేదంటే కొన్ని టెస్టులు చేయించుకుని మీరు తెలుసుకుంటారా, ఇవన్నీ కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన సజెషన్స్.
నా నుంచి. ఎందుకంటే మనము ట్రీట్మెంట్ అనేది ఎలా తీసుకోవాలి అనే దానికన్నా ఈ ట్రీట్మెంట్ అనేది ఎందుకు తీసుకోవాలి, దానికి గల కారణం ఏంటి, మనం దీనికి ఏం ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఎందువలన మనం ఈ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఒక నెల తీసుకోవాలా, 2 నెలలు తీసుకోవాలా, ఎంత ఖర్చు అవుతుంది, ఈ నెల 2 నెలలు తీసుకుంటే ఎంత సక్సెస్ రేట్ ఉంటుంది, మీకు అవకాశం ఉందా లేదా, లేదు అడాప్షన్కి వెళ్ళాలా, లేదు సరగసీ ట్రీట్మెంట్కి వెళ్ళాలా, ఏ విధమైన ట్రీట్మెంట్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది అనేది కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సో కంపల్సరీ మీరు ఈ యొక్క క్యాంప్ని యూజ్ చేసుకుని మీరు ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీ యొక్క పాత రిపోర్ట్స్ అన్ని తెచ్చి మీరు డిస్కస్ చేసి ఆ ప్రాబ్లమ్ ఎందువలన వచ్చింది, మీకు ఏంటి ప్రాబ్లము, దేనివల్ల మీకు ఈ ఇబ్బందులు ఎదురవుతున్నాయి, దేనివల్ల మీకు ఈ ఒక ట్రీట్మెంట్ అనేది ఏ విధమైన ట్రీట్మెంట్ అవసరం పడుతుంది అనేది మీరు తెలుసుకుని మీరు ఆ ట్రీట్మెంట్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. Thank you.